మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ 943. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ ల్యాప్టాప్లో వర్క్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ 6 అయిపోతుంది. ఇంకా ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఎదురుగా చూసేసరికి వైష్ణవి పడుకుని ఉంటుంది. విక్రమ్ ఒకసారి టైం చూసి వైష్ణవి దగ్గరికి వెళతాడు. ఇంతలో తనకి అప్పుడు తన మొబైల్ గుర్తుకొస్తుంది. వెంటనే మొబైల్ని వెతుకుతాడు. కానీ మొబైల్ కనిపించదు. వైష్ణవికి ఇచ్చింది గుర్తుకొచ్చి బెడ్పై వెతకగా మొబైలు పిల్లో కింద ఉండటం చూసి మొబైల్ని చేతిలోకి తీసుకోగానే తరుణ్ నుండి, సంతోష్ నుండి ఇలా చాలామంది నుండి కాల్స్ వచ్చుంటాయి. ఫస్ట్ విరాజ్ కాల్ చేయడం వలన చాలా మిస్డ్ కాల్స్ ఉండటంతో విరాజ్ కాల్ చేసినట్టు విక్రమ్ గమనించడు. వైష్ణవిని లేపాలి అన్న ఆలోచనలో విక్రమ్ కాల్స్ని స్కిప్ చేసేసి మొబైల్ పక్కన పెట్టి వైష్ణవిని లేపుతాడు. ఇంకా వైష్ణవి లేచిన తర్వాత విక్రమ్, వైష్ణవి ఇద్దరు కూడా హాల్లోకి వెళ్ళి చంద్రమోహన్ గారి వాళ్లతో మాటల్లో పడిపోతారు. మార్నింగ్ అవుతుండగా వసుధారికి మెలకు వస్తుంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడగా తను విరాస్పై పడుకుని ఉండటం గమనిస్తుంది. ఇంతలో తనకి రాత్రి జరిగింది గుర్తుకు రాగానే వసుధార పెదవులపైన అందమైన చిరునవ్వు విరబోస్తుంది. తర్వాత ఇద్దరినీ గమనిస్తుంది. ఇద్దరి శరీరంపై ఎటువంటి వస్త్రాలు లేకుండా ఒకరికొకరు వస్త్రంగా మారి ఉండడం గమనించి చిన్నగా నవ్వుకుంటూ నెమ్మదిగా పైకి జరిగి విరాస్ నుదుటిపై చిరుముద్దు ఇచ్చి ఇంకా అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళి హెడ్ బాత్ చేస్తుంది. వసు వచ్చేసరికి ఇంకా విరాస్కి మెలకువ రాదు. తన మొబైల్ తీసుకుని స్విచ్ ఆన్ చేస్తుంది. తర్వాత విలియమ్స్కి కాల్ చేస్తుంది. వసు నుండి విలియమ్స్కి కాల్ వచ్చేసరికి విలియమ్స్ వెంటనే ఫోన్ అటెండ్ చేస్తాడు. హలో సిస్టర్, గుడ్ మార్నింగ్ అని విలియమ్స్ చెప్పగానే, గుడ్ మార్నింగ్ అన్నయ్య, నాకొక చిన్న ఫేవర్ చేసి పెట్టరా అని వసు అడుగుతుంటే, చెప్పు సిస్టర్, ఏం కావాలి అని విలియమ్స్ అడుగుతాడు. ఈ ఐలాండ్లో టెంపుల్ ఎక్కడుందో నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ప్లీజ్ అని అనగానే, అయ్యో సిస్టర్, మీరు అంతలా రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, మా డ్యూటీ అదే, ఒక 15 మినిట్స్లో నేను మీకు డీటెయిల్స్ చెప్తాను అని విలియమ్స్ ఫోన్ కట్ చేస్తాడు. వసు ఇంకా విరాస్ దగ్గరికి వచ్చి బాగా నిద్రలో ఉన్న విరాస్ని లేపడం ఇష్టం లేక అక్కడి నుండి కిందకి దిగి మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా అందమైన గార్డెన్ కనిపిస్తుంది. ఆ గార్డెన్ ఎన్నో రకాల పువ్వులతో చాలా అందంగా ఉండటం చూసి ఇంకా వసు గార్డెన్లోకి వెళ్ళి నెమ్మదిగా ఫ్లవర్స్ని కోస్తూ ఉంటుంది. వసు వెళ్ళిన తర్వాత విరాస్కి మెలకువ వస్తుంది. తను కళ్ళు తెరిచి లేచి కూర్చోగా పక్కన వసు కనిపించదు. ఇదేంటి వసు మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది అని విరాస్ అనుకుంటూ ఉండగా తన పక్కనే పిల్లోపై ఏదో స్లిప్పు స్టిక్ చేసి ఉండటం చూసి దాన్ని తీసి చూడగా, గుడ్ మార్నింగ్ బావా, నేను కింద మన రిసార్ట్లో ఉన్న గార్డెన్లోకి వెళ్తున్నానని రాసి ఉండటం చూడగానే విరాస్ వెంటనే డ్రెస్ వేసుకుని బాల్కనీలో దగ్గరికొచ్చి కింద ఉన్న గార్డెన్ వైపు చూస్తాడు.
అప్పుడే సూర్యుడు ఉదయించడం వలన సూర్యకిరణాలు డైరెక్ట్గా వసుపై పడటం, అందులోనూ వసు హెడ్ బాత్ చేసి తన తలకి టవల్ని చుట్టి ఉండడం, చక్కగా శారీ కట్టుకుని నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకుని ఉండటం చూసి వసుని చూస్తుంటే తెలుగుదనం ఉట్టి పడుతున్నట్టు ఎంతో అందంగా కనిపిస్తున్న వసుని చూడగానే విరాస్ రెప్పవేయకుండా వసు వైపు చూస్తూ ఉంటాడు. కొన్ని క్షణాల తర్వాత వెంటనే విరాస్ అక్కడి నుండి తన మొబైల్ తీసుకుని మళ్ళీ బాల్కనీలోకి వచ్చి సెక్యూరిటీకి కాల్ చేయగానే వాళ్ళు ఫోన్ అటెండ్ చేస్తారు. గుడ్ మార్నింగ్ సార్ అని బాడీగార్డ్ అనగానే, మేడం కింద గార్డెన్లో ఉన్నారు, నేను కిందకొచ్చే వరకు జాగ్రత్త అని అనగానే ఎస్ సార్ అని చెప్తారు వాళ్ళు. ఇంకా విరాస్ ఒకసారి వసు వైపు చూసి అక్కడి నుండి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. అప్పుడే వసు పువ్వులు కోయడం కంప్లీట్ అవుతుంది. ఇంతలో విలియమ్స్ రిసార్ట్ దగ్గరికి వస్తాడు. విలియమ్స్ని చూడగానే వసు నవ్వుతూ అన్నయ్య అని అంటుంటే ఇంతలో విరాస్ ఇద్దరి దగ్గరికి వస్తాడు. విరాస్ని చూడగానే గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి వసు వైపు చూస్తూ, సిస్టర్ మీరు టెంపుల్ గురించి అడిగారు కదా, ఇక్కడ నుండి ఒక 10 minutes walkable డిస్టెన్స్లో ఒక టెంపుల్ ఉంది, ఇక్కడ ఆ టెంపుల్ చాలా ఫేమస్ అంట అని విలియమ్స్ చెప్పగానే విరాస్ వసు వైపు చూస్తాడు. వెంటనే వసు విరాస్ వైపు చూస్తూ, బావా ప్లీజ్ మనం టెంపుల్కి వెళ్దాము, నన్ను టెంపుల్కి తీసుకుని వెళ్ళవా అని వసు అడుగుతుంటే తప్పకుండా సరే వెళ్ళి రెడీ అవ్వు వెళ్దామని అనగానే వసు నవ్వుతూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. విరాస్ విలియమ్స్ వైపు చూసి అంతా ఓకే కదా అని అంటుంటే ఎస్ సార్ ఎవ్రీథింగ్ ఓకే అని చెప్తాడు. ఇంకా వసు రెడీ అయిన తర్వాత విరాస్ వసుని తీసుకుని అక్కడి నుండి నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి వెళ్తారు. టెంపుల్కి వెళ్ళగానే వసు మనసంతా చాలా ప్రశాంతంగా మారిపోతుంది. వసు ఎదురుగా ఉన్న భగవంతుడి వైపు చూసి కళ్ళు మూసుకుని తన తన బావతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటుంది. ఇంకా విరాస్ వసు ఇద్దరు కూడా చాలాసేపు టెంపుల్ దగ్గరే ఉంటారు. తర్వాత మళ్ళీ రిసార్ట్కి వచ్చి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన తర్వాత ఐలాండ్లో ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్కి వసుని తీసుకుని వెళ్తాడు విరాస్. అలా విరాస్ వసు ఇద్దరు కూడా ఆ రోజంతా ఆ ఐలాండ్లో ఆ ప్లేసెస్ అన్నీ చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తారు. వసుకి ఆ ఐలాండ్ బాగా నచ్చడంతో 3-4 డేస్ అక్కడే ఉందామని చెప్పడంతో ఇక విరాస్ కూడా ఆ ఐలాండ్లోనే వసుతో ఉండిపోతాడు. మరోపక్క విక్రమ్ వైష్ణవిని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇలా 5 డేస్ గడిచిపోతాయి. తర్వాత విరాస్ వసు వైపు చూస్తూ నెక్స్ట్ ఎక్కడికి అని అంటుంటే, బావా మనం ఈ ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ తిరిగి చూడాలంటే దాదాపు ఒక సంవత్సరం పైనే పట్టేటట్టుంది. మనం వచ్చి ఇప్పటికే 2 వీక్స్ అయిపోతున్నాయి. ఆస్ట్రేలియా, లండన్, ఇండోనేషియా ఈ 3 కంట్రీస్కి తిరిగేసరికి 2 వీక్స్ పడితే ఇంకా ఈ ప్రపంచంలో ఉన్న కంట్రీస్ అన్నీ తిరగాలంటే అమ్మో చాలా టైం పడుతుంది, ఇప్పటికీ ఇవి చాలు బావా, అమెరికాకి వెళ్ళిపోదాం. అక్కడ ప్యాలెస్లో ఒక 10 డేస్ ఉండి అక్కడి నుండి తిరిగి ఇండియాకి వెళ్దాం. ఈసారి మళ్ళీ మొత్తం చూద్దాం అని వసు అంటుంటే, అదేంటి నువ్వే కదా అన్నీ చూడాలి అని చెప్పు, పోనీ నీకు నచ్చిన ప్లేసెస్ చెప్పు, అక్కడికి వెళ్దాం. చిన్నప్పటి నుండి ఇవి చూడాలి అవి చూడాలి అని నీ మనసులో ఉంటుంది కదా, పోనీ అవి చెప్తే అక్కడికి వెళ్దాం అని విరాస్ అడుగుతుంటే, ఇప్పటికీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను బావా, ఇప్పుడు ఇంకెక్కడికి వద్దు, మన ప్యాలెస్లో ఉందాం కొన్ని రోజులు. మన ప్యాలెస్లో ఉండాలని ఉంది, ఎందుకంటే మన పెళ్ళైన తర్వాత మనం అమెరికాలో ఎక్కువ రోజులు లేము కదా, అక్కడ లతా ఆంటీతో కొన్ని రోజులు గడిపి మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోదాం. మళ్ళీ నువ్వు కూడా ప్రాజెక్ట్ గురించి చూసుకోవాలి కదా, కావాలంటే ఈ బిగ్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ వద్దాం. అయినా నేను కోరితే నువ్వు ఎక్కడికైనా వెంటనే తీసుకుని వెళ్తావు కదా, ఇంకేంటి బావా, ఇప్పటికీ ఇవి చాలు అని వసు విరాస్ని హగ్ చేసుకుని చెప్పగానే, సరే వసు, కానీ నీకు ఎప్పుడు ఏ ప్లేస్ చూడాలని అనిపించినా వెంటనే నాకు చెప్పు, వెంటనే నిన్ను అక్కడికి తీసుకుని వెళ్తాను. మనం ఇండోనేషియా వచ్చి ఇప్పటికే 1 వీక్ అయిపోతుంది. నీకు ఈ ప్లేస్ బాగా నచ్చిందని నాకు కూడా అర్థమైంది, ఈసారి మళ్ళీ తీసుకుని వస్తాను. అయితే ఈ రోజు నైట్ అమెరికాకి స్టార్ట్ అవుదాం అని విరాస్ చెప్పగానే ఓకే బాబా అని వసు చిన్నగా నవ్వుతుంది. ఇంకా ఆ రోజంతా విరాస్ వసు చాలా సంతోషంగా ఆ రోజుని గడుపుతారు. ఇంకా ఆ రోజు నైట్ విరాస్ వసుని తీసుకుని అమెరికాకి స్టార్ట్ అవుతాడు. విరాస్ తమకి కాల్ చేయలేదని విక్రమ్ ఇంకా విరాస్కి కాల్ చేయడు. విరాస్ వసు ఇండోనేషియాలో ఐలాండ్లో 1 వీక్ అక్కడే ఉండి ఎంజాయ్ చేసి ఇంకా అమెరికాకి స్టార్ట్ అవుతారు. మరోపక్క జాన్ విరాస్ ఆఫీస్ వర్క్లో బిజీ అయితే రక్ష 2 డేస్కి ఒకసారి వైష్ణవి దగ్గరకు వచ్చి తనకి గైడెన్స్ ఇస్తూ విక్రమ్ ఇంట్లో వాళ్ళతో బాగా కలిసిపోతుంది. మరోపక్క వంశీ అమెరికాలో వాళ్ళ బిజినెస్ చూడడంలో బిజీ అయితే తన్వి వంశీకి దగ్గర అవ్వాలని అనుకుంటూ లాస్ట్ మినిట్లో తన భయం పోక అలాగే రోజులు గడుపుతూ ఉంటుంది. తన్వి భయం వల్ల వంశీ తన్విని డిస్టర్బ్ చేయకుండా ఇంకా తను వర్క్లో పడిపోతాడు. మార్నింగ్ వెళ్ళి వచ్చేసరికి నైట్ అయిపోతుంది. ఇలా 15 డేస్ విరాస్ వసు వాళ్ళు హనీమూన్ని చక్కగా ఎంజాయ్ చేస్తే విక్రమ్ వైష్ణవిని జాగ్రత్తగా చూసుకుంటూ మరోపక్క ప్రాజెక్ట్ గురించి సంతోష్తో బిజీ అయిపోతాడు. ఇంకా వంశీ తన్విది ఒకదారి అయితే ప్రియా తరుణ్ విక్రమ్కి హెల్ప్ చేయడంలో బిజీ అయిపోతారు. మరి నెక్స్ట్ స్టోరీలో ఏం జరుగుతుంది? తరుణ్ ప్రియా పెళ్లితో ఎవరి జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి చూద్దాం. రేపటి నుండి స్టోరీ కంటిన్యూగా వస్తుంది. స్టోరీ కోసం వెయిట్ చేసే ప్రతి ఒక్కరికి thank you very much. Story end చేసేయాలి అనుకున్నా కానీ మీరేమో విరాస్ వసు మ్యారేజ్ లైఫ్ కావాలి అని చాలామంది రిక్వెస్ట్ చేశారు.
ఇంక ఈ స్టోరీ 1000 ఎపిసోడ్స్తో కంప్లీట్ అయిపోతుంది. ప్లీజ్ మళ్ళీ ఎండ్ చేయొద్దు అనకండి. ఇంకా ఇదే ఫైనల్ 950 ఎపిసోడ్స్తో కంప్లీట్ చేసేద్దాం అనుకున్నా. బట్ ఇంకా అభి ఇష్యూ ఉంది, వసు కన్సీవ్ అవ్వాలి, విరాజ్ వసుపై చూపించే కేరింగ్, విక్రమ్ వైష్ణవ్పై కేరింగ్, మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టడం, వాళ్ళతో కొన్ని ఎపిసోడ్స్, ఇంకా నెక్స్ట్ స్టోరీ ఎండ్ అయిపోతుంది. స్టోరీని ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Thank you.